బులెటిన్లో మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. కృష్ణా జలాల్లోకి గోదావరి నీరు చేరింది. పట్టిసీమ నుంచి 3,500 క్యూసెక్కుల నీటిని కృష్ణా జలాల్లోకి విడుదల చేశారు. పట్టిసీమ ఎత్తిపోతల పథకం ద్వారా ఈ నీటిని కృష్ణా జలాల్లోకి విడుదల చేశారు. సీతారాంపురం వద్ద మంత్రి దేవినేని నేతృత్వంలో రైతులు పూజలు చేసిన అనంతరం ఈ నీటిని విడుదల చేశారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా రిపోర్టర్ సుబ్బారావు అందిస్తారు. సుబ్బారావు, చెప్పండి, పట్టిసీమ జలాలని కృష్ణా డెల్టాలోకి విడుదల చేసినట్టు తెలుస్తోంది, వివరాలేంటి?
శివకుమార్, కృష్ణా డెల్టా ఆయకట్టు ఏదైతే ఉందో ఆయకట్టుకి సకాలంలో ఈ సాగునీటికి విడుదల చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం పట్టిసీమ ప్రాజెక్టుని నిర్బంధించింది. ఈ పట్టిసీమ ద్వారా గోదావరి వద్ద 14 అడుగుల నీటి మట్టం చేరుకున్నటువంటి వెంటనే అక్కడ నుంచి లిఫ్ట్ సిస్టంలో పట్టిసీమ కాలువలోకి, అంటే పులిచింతల ఎడమ కాలువలోకి నీటిని విడుదల చేయడం ద్వారా ఆ నీరంతా కూడా తీసుకొచ్చి ప్రకాశం బ్యారేజీ ఎగువన ఆ కృష్ణానదిలో కలిపేటువంటి కార్యక్రమం గత ఏడాది నుంచి నిర్వహిస్తా ఉన్నారు. అలానే ఈ ఏడాది కూడా 3 రోజుల క్రితము పట్టిసీమ వద్ద గోదావరి జలాలను లిఫ్ట్ స్కీమ్ ద్వారా 12 పంపుల ద్వారా కూడా పోలవరం కుడి కాలువలోకి ఎత్తిపోతల ప్రారంభించారు. ఆ నీరంతా కూడా ఈ రోజు ఉదయం 8-9 గంటల మధ్యలో కృష్ణా జిల్లా సరిహద్దు అయినటువంటి సీతారాం, నూజివీడు కాన్స్టిట్యూన్సీ అయినటువంటి సీతారాంపురం వద్దకి చేరుకుంది. ఈ జిల్లాలోకి, కృష్ణా జిల్లాలోకి కృష్ణా గోదావరి జలాలు వచ్చినటువంటి నేపథ్యంలో రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి దేవినేని ఉమా, అదేవిధంగా తెలుగు రైతు నాయకులైన మంది కూడా పెద్ద ఎత్తున అక్కడికి వెళ్లి అక్కడ నీటికి స్వాగతం పలుకు అక్కడ ప్రత్యేకంగా పూజ చేశారు. ఆ నీరు ఈ రోజు సాయంత్రము లేదంటే రేపటికి కానీ కృష్ణానది వద్దకు చేరుకునే పరిస్థితి ఉంటుంది. దాదాపుగా 3,500 క్యూసెక్కుల నీటిని కృష్ణానదిలో కలిపేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఈ నేపథ్యంలో ఈ నీరు వచ్చి కృష్ణానదిలో కలిస్తే కనుక కృష్ణా కాలువల ద్వారా ఇటు గుంటూరు జిల్లా, అటు కృష్ణా జిల్లాలో ఉన్నటువంటి కృష్ణా డెల్టా ఆయకట్టుకి నారుమళ్ళు ఏదైతే ఉందో తొలకరి ప్రారంభమైనటువంటి నేపథ్యంలో నారుమళ్ళు పోసుకునేందుకు ఇది ఒక చక్కటి అవకాశంగా చెప్పుకోవచ్చు. సకాలంలో నారుమళ్ళు పోసుకుంటే నవంబర్ నాటికల్లా పంట చేతికి వచ్చి పంట ఇంటికి వచ్చేటువంటి పరిస్థితి ఉంది. సకాలంలో నారుమళ్ళు పోసుకోలేకపోతే నవంబర్ డిసెంబర్ టైంలో పంట కోతకు వస్తుంది. ఆ సమయంలో తుఫాన్లు వచ్చి మళ్ళీ పంట నష్టపోయేటువంటి పరిస్థితి ఉంది. అందుకనే ఈ ఏడాది ప్రభుత్వం పట్టిసీమ ప్రాజెక్టు ద్వారా సకాలంలోనే నారుమళ్లకు నీరు ఇవ్వాలనేటువంటి ఒక సంకల్పంతో ఉంది. అందులో భాగంగానే గోదావరి జలాలను పట్టిసీమ ద్వారా కృష్ణా జిల్లాకు తరలిస్తా ఉన్నారు శివకుమార్.
అయితే సుబ్బారావు, ప్రస్తుతం మనం చూస్తే 3,500 క్యూసెక్కుల నీటిని కృష్ణా డెల్టాలోకి మళ్లిస్తున్నట్టు తెలుస్తోంది. ఇంతటితోనే ఆగుతారా, లేదంటే పట్టిసీమ నుంచి మరిన్ని జలాలు కృష్ణా డెల్టాకి ఈ సీజన్లో పంపించే అవకాశాలు ఏమైనా ఉన్నాయా?
అంటే ఈ తొలిగా, అంటే ఈ ఖరీఫ్ సీజన్ లో మొట్టమొదటిసారిగా జూన్ నెలలో కృష్ణా డెల్టా ప్రాంతానికి నీరిచ్చేటువంటి ప్రయత్నము గత కొంతకాలంగా కూడా లేనటువంటి పరిస్థితి ఉంది. ఎప్పుడు కూడా జూలై ఎండింగ్ లో వచ్చేటువంటి పరిస్థితి ఉంది. అయితే ఈసారి గోదావరి జలాలని పట్టిసీమ నుంచి కృష్ణా తీసుకొచ్చేటువంటి అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో జూన్ లోనే ఆ ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇప్పటికే ప్రకాశం బ్యారేజ్ వద్ద ఉన్నటువంటి నీటి నిల్వలు ఏవైతే ఉన్నాయో ఆ నీటి నిల్వలని సాగునీటికి కొంత విడుదల చేసే పరిస్థితి ఉంది. అదేవిధంగా 3,500 క్యూసెక్కుల నీరు చేరటం తర్వాత గోదావరి వద్ద కనుక ఇదే మట్టం కనుక కొనసాగితే కనుక పట్టిసీమ ద్వారా గోదావరి జలాలని మరో 4-5 వేల క్యూసెక్కులు కూడా తరలించేటువంటి ప్రయత్నం అవకాశం చేసే అవకాశం ఉంది. Shivakumar.
Right Subbarao, thank you. ఇక ఇదే విషయానికి సంబంధించి దేవినేని ఉమా మంత్రి ఏమన్నారో ఇప్పుడు ఒకసారి చూద్దాం.
సంగమం చెందేరా పట్టిసీమలో ప్రారంభమైన గోదావరి జల కళ కొండలు, అడవులు, వాగులు, వంకలు.
నుంచి తప్పకుండా గోదావరి తల్లికి ధవళేశ్వరం బ్యారేజీకి నీళ్లు రావాలని అందరం మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. అట్లాగే కృష్ణా బేసిన్లో కూడా మంచి వర్షాలు కురిసి ఇటు ఆల్మట్టి కానీ నారాయణపూర్ కానీ 135 టీఎంసీలు ఇంకా లోటు ఉంది. ఆ లోటు త్వరితగతిగా నిండి ఇటు నా జూరాల కానీ శ్రీశైలం కానీ నాగార్జున సాగర్ కానీ ప్రకాశం బ్యారేజీకి రావాలి, పులిచింతల దాటి ప్రకాశం బ్యారేజీకి రావాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. 13 లక్షల ఎకరాల్లో కూడా బ్రహ్మాండంగా పంట పండాలి. రైతులు కలలో ఏదైతే వాళ్ళ పట్టిసీమ మీద గోదావరి తల్లి మీద ముఖ్యమంత్రి గారు ఆశలన్నీ కూడా సాకారం కావాలని అందరం కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. చంద్రబాబు నాయుడు గారి దూరదృష్టికి, ఆయన ఆలోచనకి రైతాంగం జేజేలు పలుకుతున్నారు. ఈ ప్రాజెక్టుల మీద.
రైట్, ఇక.